హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే చిన్న చిన్నగా రొయ్యలు వంకాయ వేసి మసాలాలు ఇవన్నీ ఏమీ వేయకుండా సింపుల్గా అయితే కర్రీ అయితే చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ అయితే పోసేసుకుందాము. ఆవాలు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. టొమాటోలు కూడా చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఈ టొమాటో ఆనియన్ మగ్గేదానికైతే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుందాము. పసుపు ఒక స్పూన్ వేసుకుందాము. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోవాలి. రొయ్యల్ని ఆల్రెడీ కడిగేసి పెట్టుకున్నానండి. దీన్ని మేము చెన్నాకున్ని అంటాము, మీరేమంటారో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి. చెన్నాకున్ని టొమాటో ఆనియన్స్ అన్ని బాగా మగ్గిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న వంకాయలు అయితే వేసేసుకుందామండి. ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి, వంకాయలు నల్లగా అవ్వకుండా అవ్వాలంటే వంకాయలు కట్ చేయకముందు ఒక చిన్న గిన్నెలో వాటర్ పోసుకునేసి కొద్దిగా సాల్ట్ వేసి పెట్టుకునేసి కట్ చేసుకున్న వంకాయలు వేసుకున్నారంటే నల్లగా అవ్వకుండా ఫ్రెష్గా అలానే ఉంటుందండి. దాన్ని అలానే కర్రీలో వేసేసుకోవచ్చండి. కారానికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకోవాలి. వంకాయలు ఉడికేదానికి వాటర్ అయితే పోసేసుకుందామండి. రెండు వెల్లుల్లి దంచి అయితే వేసేస్తున్నాను. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే ఐదే ఐదు నిమిషాలకి వంకాయలు అయితే త్వరగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం కూడా అవ్వదండి. బాగా ఉడికిన తర్వాత చింతపండు ఆల్రెడీ ఊరబెట్టుకున్నాను. ఆ వాటర్ని అయితే కొద్దిగా పోసుకున్నారంటే టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి. పోసుకునేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకునేసి లాస్ట్లో కొత్తిమీర చల్లుకునేసారంటే ఎంత టేస్ట్ అయినా చెన్నా కొన్ని వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని వేడివేడిగా అన్నము, చపాతీ, రోటీ, దోశ ఎందులో కన్నా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.